సో వాటర్ ప్యూరిఫైయర్ పెట్టుకోవడానికి మనం ఈ విధంగా ఒక బాక్స్ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగిందండి.
హ్మ్.
అండ్ షింక్ కానీ ఇక్కడ చూడండి, ఓవరాల్గా ఈ లెఫ్ట్ కనిపిస్తున్న ఎల్ షేప్లో ఉన్న ఈ కిచెన్ యూనిట్, దీన్ని మెయిన్ యూనిట్ అంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ యూనిట్ మనం ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. సో కిచెన్కి రియర్ యూనిట్ కూడా ఉందండి.
హ్మ్.
సో మీరు చూసి మీరు ఎంటర్ అవ్వగానే ఒక యూనిట్ కనిపిస్తుంది, రియర్ యూనిట్.
అవును.
లాఫ్ట్ మాత్రం మనం యూ షేప్లో కంటిన్యూ చేసాం. సో ఈ రియర్ యూనిట్ అనొచ్చు, దీన్ని కూడా క్రాకరీ యూనిట్ అనొచ్చు కిచెన్లో.
హ్మ్.
సో ఈ రియర్ యూనిట్లో మనం ఈ విధంగా ప్యాంట్రీ ఇచ్చాము.
హ్మ్.
అండ్ ఇక్కడ చూసుకుంటే అడిషనల్గా ఇక్కడ ఒక స్టోరేజ్ ఇచ్చి ఈ విధంగా మనం ఒక గ్రనైట్ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ కింద కూడా చూసుకుంటే ఇది వచ్చేసి పీవీసీ విక్కర్ బాస్కెట్ అండి.
హ్మ్.
ఇది మన ఎప్కో నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇందులో ఆనియన్స్ కానీ ఇంకేమైనా పెట్టుకోవచ్చు అనమాట.
హ్మ్.
సో ఇక్కడ ఇది వచ్చేసి ఓవర్ హెడ్ అండి. ఇందులో మనం త్రీ కలర్ షట్టర్స్లో ఒకటి వచ్చేసి ప్రొఫైల్ షట్టర్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే మనకి ఓవరాల్ కిచెన్ ఇలా రాగానే లోపలికి మీరు ఒక మాట అన్నారు, చాలా స్పేషియస్గా ఉందండి, ఎంతో బాగుంది అంటే నాకు నించొని వర్క్ చేసినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది.
అవునవును. హ్మ్. అవును. హ్మ్.
మనం డైనింగ్ యూనిట్లో ఒక విష- ఒక విషయం మాట్లాడుకున్నాం, లైక్ డైనింగ్ టేబుల్ లేదు ఎక్కడ పెడతా అంటే బేసిక్ ఇది వచ్చేసి ఫోల్డబుల్ డైనింగ్ యూనిట్ అండి.
అవునవును. హ్మ్. ఓకే ఓకే
సో ఇందులోనే డైనింగ్ చేసే అంత స్పేస్ ఉంది యాక్చువల్లీ.
అవును. హ్మ్.
సో ఇక్కడ ఈ ఫోల్డబుల్ యూనిట్ని అసెంబుల్ చేసుకొని డైనింగ్ చేసుకొని మళ్ళీ.
హ్మ్.